దేశంలోని తొలి వర్టికల్ బ్రిడ్జ్ పంబన్ వంతెన రాకపోకలకు సిద్ధమైంది. తమిళనాడులోని రామేశ్వరాన్ని ప్రధాన భూభాగంతో అనుసంధానించే పంబన్ కొత్త వంతెనపై భద్రతా రిహార్సల్స్ ను రైల్వే శాఖ విజయవంతంగా నిర్వహించింది. త్వరలోనే ఈ వంతెనను ప్రధాని నరేంద్ర మోదీ ప్రారంభించనున్నట్లు అధికారులు తెలిపారు. పంబన్ రైల్వే వంతెన నిర్మాణానికి సంబంధించి ప్రత్యేకతలు వివరిస్తున్న దక్షిణ మధ్య రైల్వే CPRO శ్రీధర్తో మా ప్రతినిధి వెంకటరమణ ముఖాముఖి.
తమిళనాడు రాష్ట్రం రామేశ్వరం సమీపంలో నిర్మించిన న్యూ పాంబన్ రైల్వే బ్రిడ్జ్ అత్యద్భుత సాంకేతిక పరిజ్ఞానానికి నిదర్శనంగా నిలుస్తుంది. దేశంలో ఎక్కడా లేని విధంగా అధునాతన సాంకేతికతను జోడించి దీన్ని నిర్మించడం జరిగింది. దీని యొక్క ప్రయోజనాలు ఏంటి, దీనివల్ల ఎలాంటి ఉపయోగాలు కలగనున్నాయి, దీని నిర్మాణంలో తీసుకున్నటువంటి జాగ్రత్తలు ఏంటి అనేటువంటి విషయాన్ని మనతో పాటు దక్షిణ మధ్య రైల్వే CPRO Sridhar గారు ఉన్నారు. వారిని అడిగి పూర్తి విషయాలు తెలుసుకుందాం. సార్, ఈ పంబన్ బ్రిడ్జ్ నిర్మాణంలో ఎలాంటి అధునాతన విధానాలు తీసుకోవడం జరిగింది, దీని నిర్మాణం ఎలా జరిగింది?
ఈ పంబన్ బ్రిడ్జ్ న్యూ బ్రిడ్జ్ వచ్చేసి 2019లో ఫౌండేషన్ వేయడం జరిగింది. 2022 2024 అంటే దాదాపు 4.5 ఇయర్స్లో కన్స్ట్రక్షన్ కంప్లీట్ అయింది. ముఖ్యంగా ఈ బ్రిడ్జ్ వచ్చేసి పాత పంబన్ బ్రిడ్జ్ అంటే దాని లైఫ్ అయిపోవడం వల్ల ఈ కొత్తది కట్టాల్సిన ఆవశ్యకత ఏర్పడింది. ఇది మోడర్న్ టెక్నాలజీ యూజ్ చేసి, అలాగే ముఖ్యంగా సీ కోస్ట్లో ఉండడం వల్ల కొరోజన్ ఎక్కువ ఉండడము, అలాగే హై విండ్ స్పీడ్స్ ఉండడము, దీనివల్ల బ్రిడ్జ్కి అంటే సేఫ్టీ ఇష్యూస్ వచ్చే అవకాశం ఉంటుంది. వాటన్నిటిని దృష్టిలో పెట్టుకొని టెక్నాలజీ యూజ్ చేసుకొని అంటే హై విండ్ స్పీడ్ని తట్టుకునే విధంగా ఈ కొరోజన్ని కూడా చాలా రెడ్యూస్ చేసే టెక్నాలజీ కానీ, పెయింట్ కానీ, మెటీరియల్ కానీ, స్ట్రెంగ్త్ మెటీరియల్ వాడడం జరిగింది. సో వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని ఈ న్యూ పంబన్ బ్రిడ్జ్ ఏదైతే ఉందో అయితే రాకపోకలు, రైల్వే రాకపోకల్ని అంటే ఇంకా ఎక్కువ చేసేందుకు అవకాశం ఏర్పడుతుంది. అలాగే సేఫ్గా ట్రైన్ రన్నింగ్ కూడా ఎన్షూర్ చేసేందుకు అవకాశాలు ఉన్నాయి. దాంతోపాటే ఇప్పటి వరకు పాత పంబన్ బ్రిడ్జ్లో అయితే డీజిల్ ఇంజన్స్ యూజ్ చేసి ట్రైన్ రన్నింగ్ జరిగేది, అది పొల్యూషన్ ఇష్యూ ఉండేది, అలాగే కాస్ట్ కూడా ఉండేది. ఇప్పుడు వచ్చేసి ఈ బ్రిడ్జ్ని ఎలక్ట్రిఫికేషన్తో నిర్మించడం జరిగింది. మిగతా సెక్షన్ అంతా కూడా ఎలక్ట్రిఫికేషన్ ప్రోగ్రెస్లో ఉంది. అదంతా అవగానే ఎలక్ట్రిక్ ట్రాక్షన్తో కూడా ట్రైన్స్ రన్ చేసేందుకు అవకాశాలు ఉంటాయి.
సో ఈ లిఫ్ట్ను ఏర్పాటు చేశారు బ్రిడ్జి పైన. ఈ లిఫ్ట్ యొక్క ప్రత్యేకతలు ఏమిటి, ఇది ఎలా పనిచేస్తుంది, గతంలో ఉన్నటువంటి బ్రిడ్జి ఉన్నటువంటి లిఫ్ట్కు దీనికి ఉన్న తేడాలేంటి?
ముఖ్యంగా ఇప్పుడు మనం నించొని ఉన్నది ఇండియాలోనే వన్ ఆఫ్ the అంటే ఇన్నోవేటివ్ బ్రిడ్జ్ అండి. ఈ బ్రిడ్జ్ దీన్ని విశేషం ఏంటంటే వర్టికల్ అప్లిఫ్ట్ సీ బ్రిడ్జ్. ఇది ఇండియాలోనే మొట్టమొదటిసారి బ్రిడ్జ్ని నిర్మించడం జరిగింది. ఇది లండన్లోని టవర్ బ్రిడ్జ్ నమూనాలో నిర్మించడం జరిగింది. దీంట్లో స్పానిష్ డిజైన్స్ కూడా యూజ్ చేయడం జరిగింది. అయితే ఈ బ్రిడ్జ్ విశేషం ఏంటంటే షిప్స్ రాకపోకల్ని ఫెసిలిటేట్ చేసేందుకు అక్రాస్ the railway track అంటే ఈ బ్రిడ్జ్, సో దాంట్లో భాగంగా ఈ బ్రిడ్జ్ షిప్స్ రాకపోకలు జరిగినప్పుడు దీన్ని అప్లిఫ్ట్ చేయాల్సిన అవకాశం ఉంటుంది. అయితే పాత బ్రిడ్జ్ వచ్చేసి స్ప్లిట్ బ్రిడ్జ్. ఆ స్ప్లిట్ బ్రిడ్జ్ షిప్స్ వచ్చినప్పుడు దాన్ని మాన్యువల్గా ఆపరేట్ చేస్తే రెండుగా స్ప్లిట్ అయ్యి అంటే ఫెసిలిటేట్ చేసేది షిప్ మూమెంట్ని. అయితే మాన్యువల్ ఆపరేషన్ అవ్వడం వల్ల 45 నిమిషాలు టైం తీసుకునేది. ఇది వచ్చేసి లేటెస్ట్ టెక్నాలజీ అవడం వల్ల, ఆటోమేషన్ ఉండడం వల్ల 5.5 నిమిషాల్లోనే ఈ బ్రిడ్జ్ అప్లిఫ్ట్ అనేది జరిగి షిప్ మూమెంట్ జరిగేందుకు ఆస్కారం ఉంది. అలాగే షిప్ మూమెంట్ కూడా ఫాస్టర్ అవ్వడము, ఎనర్జీ సేవింగ్ కూడా అయ్యేందుకు అవకాశాలు ఉన్నాయి.
సార్, ఈ బ్రిడ్జ్, పాత బ్రిడ్జ్ చూస్తే కనుక ఎక్కువగా తుప్పు పట్టడం వల్ల చాలా తొందరగా పాడైనట్టుగా చెబుతున్నారు. ఈ కొత్త బ్రిడ్జి విషయంలో చూస్తే కనుక ఈ తుప్పు పట్టకుండా సో ఎలాంటి జాగ్రత్తలు తీసుకున్నారు? మన్నిక విషయంలో, మెయింటెనెన్స్ విషయంలో ఎలాంటి చర్యలు తీసుకోబోతున్నారు?
అదే ముఖ్యంగా ఈ బ్రిడ్జ్ వచ్చేసి అంటే టెక్నాలజీ పరంగా అడ్వాన్స్గా ఉండడము, అలాగే చాలా స్ట్రెంగ్త్ మెటీరియల్స్ యూజ్ చేయడం జరిగింది. దాంతోపాటు కొరోజన్ని అవాయిడ్ చేసేందుకు, తుప్పు పట్టకుండా ఉండేందుకు అన్ని రకాల అంటే మంచి మెటీరియల్ యూజ్ చేయడమే కాకుండా ఈ పెయింటింగ్ టెక్నాలజీ కూడా కొత్త టెక్నాలజీ యూజ్ చేయడం వల్ల తుప్పు పట్టేందుకు అవకాశాలు చాలా తక్కువగా ఉంటాయి.
సో పాత బ్రిడ్జి మీద రైళ్లు ఎంత వేగంతో ప్రయాణించేయి, ఈ కొత్త బ్రిడ్జి మీద రైళ్ల వేగం ఎంత పెరుగుతుంది, ఈ ప్రమాదాల నివారణకు ఎలాంటి జాగ్రత్తలు తీసుకున్నారు?
ముఖ్యంగా ఇప్పుడు కొత్త బ్రిడ్జ్ వచ్చేసి 75 kilometers per hour maximum permissible speed ఇచ్చారు. దాంట్లో అందులోనే భాగంగా ఇప్పుడున్న ఈ వర్టికల్ అప్లిఫ్ట్ బ్రిడ్జ్ దీనికి 50 కిలోమీటర్స్ స్పీడ్ ఇచ్చారు. అయితే పాత బ్రిడ్జ్ ఆ 50 కిలోమీటర్స్ కంటే లెస్ స్పీడ్లో ఆపరేషన్స్ జరిగేది కాబట్టి అంటే కెపాసిటీ అంటే సెక్షన్ కెపాసిటీ ఎక్కువ ట్రైన్స్ రన్ చేయాల్సిన కెపాసిటీ కూడా తక్కువగా ఉండేది. ఈ స్పీడ్ ఎన్హాన్స్ అవడం వల్ల ఎక్కువ ట్రైన్స్ కూడా నడిపేందుకు అవకాశాలు ఉన్నాయి. అదే కాకుండా ఇది హై విండ్ స్పీడ్ని అలాగే కొరోజన్ని కూడా తట్టుకునేందుకు వీలుగా టెక్నాలజీ యూజ్ అయింది. విండ్ స్పీడ్ని కూడా అంచనా వేసేందుకు అనుమోమీటర్ పరికరాలు ఉన్నాయి. అలాగే స్కాడా సెన్సార్స్ కూడా యూజ్ చేయడం జరిగింది. ఆ సెన్సార్స్ యూజ్ చేయడం వల్ల విండ్ స్పీడు ఒక మోతాదుని మించి విండ్ స్పీడ్ ఉంటే కూడా ఆటోమేటిక్గా ట్రైన్ ఆపరేషన్స్ను కూడా హాల్ట్ చేసేందుకు అవకాశాలు ఉన్నాయి. కాబట్టి పూర్తి సేఫ్టీని ఎన్ష్యూర్ చేస్తూ ఈ అధునాతన టెక్నాలజీతో ఈ పంబన్ న్యూ బ్రిడ్జ్ నిర్మించడం జరిగింది.
ప్రస్తుతం రైల్వే బ్రిడ్జి, పాత రైల్వే బ్రిడ్జిని నిలిపివేయడం వల్ల ప్రస్తుతం అయితే రామేశ్వరం వరకు రైళ్లు రాలేకపోతున్నాయి. ఈ కొత్త వంతెన అందుబాటులోకి వచ్చిన రామేశ్వరం వరకు కూడా రైళ్లు రానున్నాయి. అదేవిధంగా ఎక్కువ సంఖ్యలో రైళ్లు నడపడం వల్ల ఇటు ఆధ్యాత్మిక కేంద్రంగాను పర్యాటక ప్రాంతంగాను కూడా ఈ ప్రాంతం అన్ని విధాలా అభివృద్ధి చెందినటువంటి అవకాశం ఉంటుందని చెప్పేసి దక్షిణ మధ్య రైల్వే CPRO Sridhar గారు చెబుతున్నారు. అతి త్వరలోనే ఈ రైలు బ్రిడ్జి వంతెన ప్రజలకు అందుబాటులోకి తీసుకువచ్చే ఏర్పాట్లు చేస్తున్నట్టుగా చెబుతున్నారు. తమిళనాడు రాష్ట్రం రామేశ్వరం సమీపం పాంబన్ బ్రిడ్జి నుంచి వెంకటరమణ, ETV news.